Rajanna Siricilla జిల్లా రుద్రంగిలో కృష్ణవేణి టాలెంట్ హై స్కూల్ విద్యార్థులు కోల్కతాలో జరిగిన అత్యాచారానికి నిరసనగా స్థానిక ఇందిరా చౌక్లో మానవహారం నిర్వహించారు. అనంతరం ఆమె ఆత్మకు శాంతి కలగాలని మౌనం పాటిస్తూ నివాళులర్పించారు. భారతావనిలో మహిళలు రక్షణ కరువైందని స్కూల్ ప్రిన్సిపల్ హరినాథ్ రాజ్ అన్నారు. ఇలాంటి ఘటన మళ్లీ పునరావృతం కాకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
నమస్కారాలు. ఈ నెల ఆగస్టు 9న జరిగిన వెస్ట్ బెంగాల్లో జరిగిన దుర్ఘటన, దానికి నిరసనగా ఈరోజు మా కృష్ణవేణి విద్యార్థులు మరియు మా పాఠశాల హై స్కూల్ సిబ్బంది మన రుద్రంగి మండలంలో ఇందిరా స్టాచ్యూ దగ్గర మానవహారం నిర్వహించడం జరిగింది. నిజానికి చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, 2 రోజుల ముందు 78వ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంది భారతదేశం. 2 రోజుల తర్వాత అన్నా చెల్లెల అనుబంధంగా రాఖీ పండుగ జరపబోతుంది. ఇలాంటి సమయంలో ఇలాంటి దుర్ఘటన జరగడం అనేది చాలా బాధాకరమైన విషయం. ప్రతి ఒక్కరూ దీన్ని ఖండించాలి. ఇలాంటి సంఘటనలు మళ్ళీ జరగకుండా చూడాలి. అట్లాంటి భావాలు పిల్లల్లో ఉండొద్దు అనే ఉద్దేశంగా మేము ఈరోజు పాఠశాల హై స్కూల్ విద్యార్థులతో మానవహారం నిర్వహించి వాళ్ళకి జరిగిన సంఘటనను విశదీకరించి ఇట్లాంటి ప్రోగ్రాలకు పిల్లలు ఎలాంటి పోవద్దు అని చెప్పేసి పాఠశాల విద్యార్థులు మరియు మా హై స్కూల్ సిబ్బంది అందరికీ వివరణగా చెప్పడం జరిగింది. సో ఈ సంఘటనను నిరసనగా మేము ఈరోజు ఈ కార్యక్రమం.